అప్ చెప్పే బాధ్యత తీసుకుంటామని చెప్పి సీఎం చెప్పున్నారు. ఏంటి అసలు అరబిందోకి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకు సంబంధించి సంబంధాలు ఏంటి? నిజంగానే లాక్కున్నారా లేకపోతే తీసుకున్నారా ఏంటి ఈ వాటాలకు సంబంధించి? సిఐడి కూడా కేసు నమోదు చేసింది కదా.
ముందుగా iNews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు రాష్ట్ర ప్రజలకి శుభోదయం. Ready, start, roll camera, one two three action. Seize the rice ship. Okay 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 cut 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 కాదు కాదు, dialogue change dialogue change. Port port పోర్టులో కేసులు అని ఒక సినిమాటిక్ గా టాపిక్ ని డైవర్ట్ చేస్తూ టాపిక్ ని డైవర్ట్ చేస్తూ మాట్లా అసలు రైస్ మాఫియా జరుగుతుందని షిప్ సీజ్ చేయడానికి వెళ్ళారు. అసలు విషయం బిగిన్ అయింది ఎక్కడ? ఆ బిగిన్ అయిన దాంట్లో ఎందుకు మీరు డైవర్షన్ తీసుకున్నారు? బిగిన్ అయిన విషయంలో ఫస్ట్ దోషులను ఎవరినో పట్టుకోవాలి కదా. ఎందుకని కూటమి ప్రభుత్వ పెద్దలు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనా, లేకపోతే ఆ మాఫియాని పట్టుకోవడంలో మీ ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం చెందుతుందనా, లేకపోతే మీ మాట మీ మాట చంద్రబాబు నాయుడు గారు వినట్లేదనా, ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి? మీరు ఒక విషయాన్ని మొదలెట్టారు. ఆ ఒక విషయాన్ని మొదలెట్టినప్పుడు ఆ విషయాన్ని లాజికల్ కంక్లూజన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇదే కాదు, ఈ ఆరు నెలల కాలంలో ఏ కేసు అన్నా తీసుకోండి, మొదలెట్టడం దానికి లాజికల్ కంక్లూజన్ ఇవ్వకుండా మళ్ళీ వేరే వాడికి డైవర్ట్ చేయటం. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి లడ్డు విషయం తీసుకోండి, ఆ అది కొవ్వు కలిసిందని చెప్పేసి మొదలెట్టి డిక్లరేషన్కి వెళ్ళారు. మరి కాదంబరి విషయం తీసుకోండి, ఆమెకి అన్యాయం జరిగిందని మొదలెట్టి ఆ పడ బోట్ల కల్లి వెళ్ళారు. ఇక ఫైల్డ్ కేసు తీసుకోండి, అక్కడ మొదలెట్టి ఇంకో చోటకి వెళ్ళారు. వీళ్ళు ఏంటంటే టాపిక్ డైవర్షన్ చేస్తూ వాళ్ళ అసమర్థతని కప్పిపుచ్చుకోవటం కోసం, వాళ్ళ పరిపాలనా వ్యవస్థ అస్తవ్యస్తమైంది, వాళ్ళు పరిపాలించడానికి అనర్హులని కప్పిపుచ్చుకోవటం కోసం ఇవన్నీ మాట్లాడుతున్నారు. దేనికో దానికి మీరు ఫస్ట్ కన్ఫైన్ అవ్వండి, కన్ఫైన్ అయ్యి దానికి లాజికల్ కంక్లూజన్ ఇవ్వండి. రేషన్ బియ్యం మాఫియా జరుగుతుందా? ఆ బియ్యం ఎప్పుడు సేకరించినవి, ఎక్కడి నుంచి వచ్చినవి, అందులో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళని వాళ్ళని ఎందుకు మీరు ఇది చేయకుండా వెంటనే బోట్ల వ్యవహారం తెర మీదకి ఎందుకు తెచ్చారు? సరే, బోట్ల వ్యవహారం తెర మీదకి వచ్చింది, పోనీ దీనికైనా లాజికల్ కంక్లూజన్ ఇస్తారా? దీనికైనా లాజికల్ కంక్లూజన్ ఇస్తారా? అది ఉండదు. వీళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యల్ని పక్కదారి పట్టించడం కోసం, పెంచిన కరెంటు ఛార్జీలను పక్కదారి పట్టించడం కోసం, ఆ నిత్యావసర వస్తువులు ఆ పెరిగిన వాటిని పక్కదారి పట్టించడం కోసం, రాష్ట్రంలో ఉన్న సమస్యలను పక్కదారి పట్టించడం కోసం వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మీరన్న మాటల్ని మీరెందుకు నిరూపించలేకపోతున్నారు?
వాళ్ళు చేసే ఆరోపణలు వాళ్ళు ఎందుకు నిరూపించలేకపోతున్నారు? పరిపాలన ఇంకొకటి ఏంటంటే ప్యానల్లో పెద్దలకి మీకు ఈ సందర్భంగా ఫస్ట్ ఒక విషయం గుర్తు చేయాలి, ఒక విషయం గుర్తు చేయాలి.
చెప్తారు గారండి ఒక నిమిషం, చాలా పాయింట్స్ ఉన్నట్టున్నాయి క్వశ్చన్ చేయడానికి.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అంటారేంటి?
వెంకటరెడ్డి గారు ఒక నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక నిమిషం, చాలా పాయింట్స్ ఉన్నాయి కాబట్టి క్లియర్ కట్ గా మాట్లాడు.